సంత్ సేవాలాల్ మహారాజ్ చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని జగిత్యాల జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత అన్నారు. శ్రీ సంత్ సేవాలాల్ 286వ జయంతి భోగ్ బండారోత్సవాల్లో ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ పాల్గొని సంత్ సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాజిక రుగ్మతల రూపుమాపడం కోసం సేవాలాల్ ఎంతో కృషి చేశారని తెలిపారు. సామాన్య ప్రజల ఆర్థిక మూలాలను దెబ్బతీసే మద్యపానాన్ని మాన్పించడం కోసం సేవాలాల్ ఎంతో కృషి చేశారని తెలిపారు. గిరిజనులు కష్టపడే మనస్తత్వం కలవారని, సాగుకు పనికిరాని భూమిని సైతం సాగుకు యోగ్యంగా తయారు చేస్తారన్నారు. చెడు అలవాట్లకు దూరంగా ఉండి ఆర్థికంగా ఎదగాలని సూచించారు. పిల్లల ప్రవర్తన తల్లిదండ్రులపై ఆధారపడి ఉంటుందని, తల్లిదండ్రులు చెడు అలవాట్లకు దూరంగా ఉండి తమ పిల్లలను విద్యావంతులను చేయాలని సూచించారు.
देखो, मार भाईबंद सेगासन गणगोत, माथे पर रुमाल बांधो। से माथे पर रुमाल बांधो, टांगेर माई काई चप्पल, बूट, काई काळकोट, साव काळकोट, याडी चारी पोर तार छ, धरती तो मालकण छी। चांदा सूर्यान तुमने करे देश हुबी ते कळ जावच, दुनिया धकाळे जावच।
చేసిన దాంట్లో ఇందాక నేను చదివినప్పుడు జీవిత చరిత్రలో ఏముంది అంటే, ఆయన మద్యపానానికి వ్యతిరేకంగా పోట్లాడాడు. ఇప్పుడు మద్యపానానికి వ్యతిరేకంగా ఆ రోజుల్లో పోట్లాడితే అప్పుడున్న వాళ్ళందరూ అర్థం చేసుకొని దాన్ని అనుసరించారు. నాకు తెలిసి ఈ రోజులలో పోట్లాడితే మరి ఆయన అదే హోటల్లో వేసేటోళ్ళు ఏమో తెలియదు. ఎందుకు అంటే మనకి మనిషి కంటే కూడా మద్యం బాగా ప్రియమైపోయింది. మత్తు పదార్థాలకి బాగా బానిసలైపోతున్నారు. యువత అంతా కూడా పాడైపోతున్నది. తల్లిదండ్రులు కానీ గురువులు కానీ ఏం అనలేకపోతున్నారు. ఎవరైనా గురువు వాళ్ళకి గట్టిగా ఉండాలి అని చెప్పి చెప్పాడు. మరి మనం ఏం చేస్తున్నామో మనకి మనమే ప్రశ్న వేసుకోవాలి. అట్లానే తల్లిదండ్రులు కూడా, వాళ్ళు కూడా మంచి మార్గంలో నడిస్తేనే మన వెనకాల మన పిల్లలు కూడా మనల్ని గమనించి నడుస్తారు. మనం మోసం నేర్పిస్తే వాళ్ళు మోసం నేర్చుకుంటారు. మనం తప్పు చేస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు. మనం తాగితే వాళ్ళు ఇంకా ఎక్కువ తాగుతారు. ఏంట్రా అంటే నువ్వు కూడా తాగుతున్నావు కదా అంటే. సో ఇవన్నీ మనము గమనించుకుని మన పిల్లల్ని మంచి మార్గంలోకి తేవాలి. నాకు చాలా ఇష్టమైన ఇది ఏంటంటే, ఎవరికైనా కొంచెం భూమి ఉన్నా కూడా, కొంచెం భూమి ఉన్నా కూడా, అది సాగుకు అనుకూలంగా లేకపోయినా కూడా 24 గంటలు ఆ దంపతులు దాంట్లోనే పనిచేస్తుంటారు. ఇది చాలా కష్టపడే తత్వం ఉన్నది ఎస్టీస్లో, నాకు చాలా నచ్చుతుంది. నేను ఎప్పుడు కూడా అనుకుంటాను, వీళ్ళకి ఇంత చిన్న భూమి దొరికితే ఆ భూమిని వదిలిపెట్టరు, దాన్ని అంతు చూస్తారు, దాంట్లోంచి పంట తీస్తారు. ఇంకొకటి కూడా చేస్తారు, మంచి అలవాటు ఏమిటి అంటే ఖచ్చితంగా ఒక పశువుని సాకుతారు, ఒక పంట పెట్టుకుంటారు, ఒక పశువుని సాకుకుంటారు. ఇవి రెండు వాళ్ళ జీవితంలో వాళ్ళు వదిలిపెట్టరు, ముందుకు పోతారు. దానివల్ల ఏమవుతుందంటే, మనకి మర్యాద రామన్న కథ ఉన్నది. మర్యాద రామన్న దగ్గరికి ఇద్దరు వచ్చిర్రట తీర్పు చెప్పమని. ఏమి అంటే, ఒక ఆయన ఇంకొక ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు.